హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి 1,30,00,000 రూపాయలు విలువ చేసే ప్రాపర్టీ సగానికి సగం తక్కువ రేటుకి కేవలం 60 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. అది కూడా ఎల్పీ నెంబర్ ఉన్న లేఅవుట్ ల్యాండు, మన నేషనల్ హైవేకి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషను, ఇళ్లకు దగ్గరగా ఉంటుంది కాబట్టి ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని రకాల సౌకర్యాలు కూడా ఉన్నాయండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక Vijayawada to Bandar road national highway అనమాట. సో ఇది కంకిపాడు దగ్గర మనకి నేషనల్ హైవే సెంటర్ అండి. సో ఇక్కడ నుంచి మనం కంకిపాడు ఊళ్ళోకి అంటే కొలవెని రోడ్లోకి వెళ్తే పునాదిపాడు విలేజ్ వస్తుందండి. సో ఇది బస్ రోడ్ అనమాట. సో ఈ బస్ రోడ్ నుంచి కేవలం మనకి సుమారుగా 150 మీటర్లు లేదా 200 మీటర్ల దూరం అండి. అంటే పావు కిలోమీటర్ కంటే కూడా చాలా తక్కువ దూరం. సో ఇళ్ళకు కూడా చాలా దగ్గరగా ఉండే లేఅవుట్ ల్యాండ్ అండి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ ల్యాండ్ సేల్కి వచ్చింది. ఇవి మొత్తం కూడా 3 బిట్లు అనమాట. 228 గజాలు చొప్పున వస్తాయండి. సుమారుగా మొత్తం 684 గజాలు. సో ఈ 684 గజాలు రెండు వైపులా బిట్లు అయితే ఉన్నాయండి, వెస్ట్ ఈస్టు. సో రెండు వైపులా కూడా 40 ఫీట్ రోడ్స్ అయితే వస్తాయండి. సో మనకి ఇవన్నీ కూడా స్క్వేర్ బిట్స్ అనమాట. సో 40 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటాయి. ఇక్కడ ఆల్రెడీ లేఅవుట్ వెంచర్స్ వేసి ల్యాండ్స్ అయితే సేల్ చేస్తున్నారండి. గజం దాదాపుగా 20,000 రూపాయల చొప్పున సేల్ చేస్తున్నారు. సో ఆ విధంగా మనం చూసుకుంటే 1,36,00,000 రూపాయలు వాల్యూ చేస్తుందండి. సో గవర్నమెంట్ వాల్యూ గజం 11,500 రూపాయలు ఉందండి. సో ఆ విధంగా మనం చూసుకుంటే 80 లక్షల రూపాయలు వాల్యూ చేస్తుందండి. సో మనకి ఇప్పుడు గవర్నమెంట్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువ రేటుకి గజం కేవలం 8,800 రూపాయలండి. సో చాలా మంచి ఆఫర్ రేట్ అనమాట. సో మొత్తం మనకి 60 లక్షల రూపాయలకి సేల్కి అయితే వచ్చిందండి. సో బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఎంత మంచి ఆఫర్. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం చాలా తక్కువ ఉందండి. నెక్స్ట్ మంత్ 5thకే ఈఎండి అనేది కట్టి 6thకి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. సో ఎవరైతే మనకి ఇన్వెస్ట్మెంట్ కోసం ల్యాండ్ చూస్తున్నారో లేదా ఒక పెద్ద హౌస్ కావాలి మేము కట్టుకోవడానికి ల్యాండ్ కావాలనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. ఇళ్లకి దగ్గరగా ఉంటుంది కాబట్టి వెంటనే హౌస్ కట్టుకోవడానికి కూడా మనకి కన్వీనియంట్గా ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. సో మన విజయవాడ మెయిన్ సెంటర్ అయిన బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 20 కిలోమీటర్ల దూరంలో ఉండే పునాదిపాడు విలేజ్లో సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో దీనికి ప్రాసెస్ అనేది చూసుకుంటే ఈ ప్రాపర్టీ ఆర్పీ వాల్యూకి 10% ఈఎండి అనేది కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. సో ఎవరైతే హైయెస్ట్ బిడ్డర్గా ఉంటారో వాళ్ళు 15% అమౌంట్ అనేది నెక్స్ట్ డేనే కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్ కట్టడానికి మీకు 15 రోజుల నుంచి నెల రోజుల టైం అయితే ఇస్తారు. సో ఈలోగా మిగతా అమౌంట్ అనేది కట్టి రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. సో ఈ ప్రాపర్టీ మీకు ఎల్పీ నెంబర్ ఉన్న లేఅవుట్ ల్యాండ్ కాబట్టి మీరు రిజిస్ట్రేషన్ చేయించుకున్న వెంటనే ప్లాన్ అప్రూవల్ తీసుకుని బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవచ్చు. దీనికి వెంటనే మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా Nationalised banks bank loan provide చేస్తాయి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్స్ అంటే ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్, అదేవిధంగా Raza property, Vijayawada direct owner sale సంబంధించి ప్రాపర్టీ సేల్ విజయవాడ. సో ఈ విధంగా మనకి ఛానల్స్ అయితే ఉన్నాయి. ఆ ఛానల్స్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.